గారేమో శిశుపాలుడికిచ్చి వివాహం చెయ్యాలనుకుంటున్నాడు. అందుకని అగ్నిజ్యోతనుడు అనేటటువంటి బ్రాహ్మణుణ్ణి పిలిచింది. పిలిచి ఆయన పాదములు పట్టి నమస్కారం చేసింది. చేసి ఒక పత్రిక ఒకటి రాసింది. రాసి, అయా అగ్ని చేయవలసినది, ద్వారకా నగరమునకు వెళ్ళవలసినది అని ఆవిడ అభ్యర్థించింది. భగవాన్ మహానుభావుడు అగ్నిజ్యోతనుడు అంగీకరించాడు. ఇక్కడే మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా రుక్మిణీ కళ్యాణంలో అర్థం చేసుకోవాలి. ఏమిటో తెలుసా అండి? ఏమంటే రుక్మిణీదేవి అలా కృష్ణ పరమాత్మకి ఉత్తరం రాస్తే ఇవాళ భాషలో చెప్పాలంటే అది లవ్ లెటర్ రాసినట్టు కాదా? అంటే ఆ రోజుల నుంచి అసలు లవ్ లెటర్ రాయడం అన్న సాంప్రదాయం రుక్మిణీదేవితో ప్రారంభమా? ఇంకా ముందు ఎవరైనా అలా రాశారా? మరి అలా తండ్రిని కాదని అన్నయ్యని కాదని ఆవిడ ఉత్తరం రాసి ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఎవరికీ తెలియకుండా నీవిది పట్టుకెళ్ళి కృష్ణుడికి అని చెప్పడం దోషం కాదా? అంటే వివేకానందుడు మాట అంటాడు, if the Vedantic books do not stand to the present day's reason, don't be afraid of that, throw them out of your window. నువ్వు ఒక విషయం సమగ్రంగా నీకు అర్థం కానప్పుడు ఇవాల్టి రోజుకి ఈ ఘట్టము వినవలసిన అవసరమేమి? ఎప్పుడో జరిగిన రుక్మిణీ కళ్యాణం ఇవాళ ఎంతో మంది రాస్తున్నారు లవ్ లెటర్స్, అవి చెప్పవే, ఇదెందుకు చెప్తావు? అంతకన్నా బాగా రాసేవాళ్ళు ఉన్నారు ఉత్తరాలు. అదే చెప్తున్న విషయము నీకు సమగ్రముగా నీ అనుమానాన్ని నివృత్తి చేయలేకపోతే సంశయించకు. నీకు ఉన్నటువంటి వేదాంత గ్రంథములను నీ ఇంటి కిటికీలోంచి బయటికి విసిరవతల పారాయి. ఎందుకని ఇవాళ ఉన్న సమా దీనిలో ఒక పెద్ద రహస్యం ఉంది, మీకు విజ్ఞాపన చేస్తాను. ఆ రాసినటువంటి ఉత్తరం కామముతో వ్రాసినటువంటి లవ్ లెటరు కాదు. ఎందుకు ఈ మాట నేను చెప్పగలుగుతున్నానంటే అక్కడే ఉంది రహస్యం. భీష్మకుడికి జన్మించినటువంటి ఐదుగురు కుమారుల పేరేమి? ఐదుగురి పేరులోనూ రుక్మముంది. కుమార్తె పేరేమి? రుక్మముంది. ఆరింటిల్లోనూ రుక్మముంది. రుక్మం అనగానేమి? బంగారం. బంగారు మోహమును కల్పిస్తుంది. అందుచేత నువ్వు రావాలి, నేను ప్రయత్నం చెయ్యను, నువ్వు వచ్చి నా శత్రువుల్ని పరిమార్చి నన్ను నీదానిగా చేసుకో అని ఎవరిని పిలిచింది? అగ్నిజ్యోతనుడికిచ్చి పంపిస్తోంది లేఖ. అగ్నిజ్యోతనుడంటే ఎవరు? అగ్ని అంటే కాల్చే స్వభావం ఉన్నది ప్రకాశ. అగ్ని అంటే జ్ఞానాగ్ని, అంటే గురువు, జ్ఞానాగ్నితో తపించిపోతున్నవాడు. అందుకే గురుగీత గురువు అంటే ఎలా ఉంటా చెప్తుంది, అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ వినా విదాహినే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః. ఆయన ప్రజ్వలించిపోతున్నటువంటి కొండలాంటి వాడు, లోపల జ్ఞానంతో భాసిస్తూ ఉంటాడు ఎప్పుడు. అటువంటి వాడితో సంగము కలగడం కోట్ల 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 జన్మల యొక్క పుణ్యము యొక్క ఫలితం.
అందుచేత అటువంటి గురువుని పట్టుకుని గురువు వచ్చిన అంతఃశత్రువులను పరిమార్చి నన్ను తనదానిగా చేసుకొనవలే బాహ్యమునందు అగ్నిజ్యోతనుడికి ఉత్తరం ఇచ్చి పంపింది. ఇప్పుడు చెప్పండి, ఇదే కన్యా ధీరవతి కన్యాకాలే పతిమృణీత. కన్య ధీరురాలై భర్తని తనంత తాను పొందుటకు కులవతి అయి సదాచారముతో ప్రవర్తించి పొందుట. ఇప్పుడు ఆవిడ లవ్ లెటర్ రాసిందా? అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మని చేరుకుంటోందా? లోకానికంతటికీ ఒక బో. అందుకని రుక్మిణీ కళ్యాణం, రుక్మిణీ సందేశం పవిత్రమైంది. అంతేకాని కామంతోటో వెర్రెక్కిపోయో తల్లిదండ్రుల్ని పక్కన పెట్టో చేసిన ప్రయత్నం కాదు రుక్మిణీ కళ్యాణం. అందుకని పవిత్రమైంది. ఆ తల్లి ఆ లేఖని ప్రారంభం చేసి రాసింది. అగ్నిద్యోతనుడు వెళ్ళాడు. వెళ్ళగానే పరమాత్మ చూశారు. ఒక బ్రాహ్మణుణ్ణి చూడగానే పొంగిపోయి బంగారు గద్దె మీద కూర్చున్న కృష్ణుడు కిందకి దిగి ఆయన పాదములు పట్టి నమస్కారం చేసి లోపలికి తీసుకెళ్లి మృష్ణాన్న భోజనం పెట్టి వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలను చుంతృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కం అడిగినవాడు కాడు. ఎంత ఇస్తే ఈశ్వరానుగ్రహంగా తనకి ఏది లభిస్తే దానితో తృప్తి చెందినవాడు, లోక కళ్యాణమును కోరుకుంటూ జీవించేటటువంటి వాడు. అందుకని అటువంటి బ్రాహ్మణుణ్ణి చూడగానే కాళ్ళు కడిగి భోజనం పెట్టి పడుకోపెట్టి ఆయనకి తాంబూలం ఇచ్చి, నీ వంటి బ్రాహ్మణ దర్శనం చేత నేను పొంగిపోతున్నానయ్యా అన్నాడు కృష్ణ పరమాత్మ అంతటి వాడు. అని మహానుభావ, నీది ఏ దేశము, ఎక్కడి నుంచి వచ్చావని అప్పుడు అడిగాడు. అడిగితే ఆయన చెప్పాడు, నేను ఆ కుండిన నగరం నుంచి వచ్చాను. భీష్మకుని కుమార్తె అయిన రుక్మిణీదేవి నీకు ఒక సందేశాన్ని ఇమ్మని చెప్పింది, లేఖ తీసుకుని వచ్చాను, చదువవలసింది అన్నారు. ఆయన ఆ లేఖని విప్పి చదివారు. అందులో మొట్టమొదటి పద్యంలోనే అమ్మవారు రాసింది, ధన్యున్ లోకమనోభిరాము కుంజ శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితును నిన్నే కన్యల్ కోరరు కోరదే మునురమా కాంతాలలామంబు రాజన్యానేకవ సింహ నావలననే జన్మించనే మోహముల్. ఎంత గొప్ప మాట అడిగిందో చూడండి. భగవంతుని యొక్క గుణములు చెప్పింది. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యా రూప తారుణ్య సౌజన్య శ్రీ బలౌర్య కరుణా సంశోభితున్. భగవన్ అంటే అర్థం ఏమిటో తెలుసా అండి? భ గ వ అంటే ఐశ్వర్యము, బలము, జ్ఞానము, శక్తి, వీర్యము, తేజస్సు అనబడేటటువంటి ఆరు గుణములు పరిపూర్ణముగా కలిగిన వాడు. నా పరిపూర్ణుడు, హేయ గుణ రహితుడు భగవానుడు. అంటే భగవానుడు ఎవరున్నారో ఆ భగవానుణ్ణి చూడగానే సమస్త పిపీలికాది పర్యంతము పొంగిపోతుంది. రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అన్నారు సుందరకాండలో హనుమ. అమ్మా, నీ భర్త గురించి నేను చెప్పనా? రాముడి కన్నులు చూసేటప్పటికి లోకం అంతా పొంగిపోతుందమ్మా. అటువంటి కన్నులున్నవాడమ్మా భగవానుడంటేనే ఆనందింపచేయువాడు. భగవానుడికి ఒకరిని భక్షణము ఉండనే ఉండదు. అటువంటి భగవానుడికి అటువంటి నిన్ను చేరాలని ప్రపంచంలో ఎవరు కోరుకోరు. నేనేనా ఇలా కోరుతున్నదాన్ని? నేను కాదే.
కొరదే మునిరమాకాంతాలలామంబురాజన్యానేకవ సింహనావలననే జన్మించనే మోహముల్. నేనా మొట్టమొదటి ఇలా కోరిన దాన్ని? పాల సముద్రంలోంచి పుట్టిన లక్ష్మీదేవి మొట్టమొదట కోరి వరమాల వేసి నిన్ను పొందింది. ఇవాళ నేను అడిగితే తప్ప కృష్ణ అంది. ఎంత చమత్కృతితో రాసిందో చూడండి ఆ లేఖని. పైకి అంతటి లక్ష్మీదేవి సమస్త జీవులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఆయమ్మ పరమపురుషుణ్ణే చేరుకుంది, నిత్యానపాయని అయింది. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అనగానేట శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు మాట అంటుండేవారు. చాలా మంది లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అన్న శ్లోకం ఏదో చాలా తేలిక అనుకుంటారు. ఆ శ్లోకం ప్రారంభించగానే అమ్మవారు కొంచెం ఇలా తలదించుకుంటుంది సుమా, జాగ్రత్త అన్నారు ఒకసారి విశాఖపట్నం. ఎవడ్రా వీడు, నాకు స్వామి సంబంధం ముందు చెప్పకుండా పుట్టింటి సంబంధం చెప్తాడు పెళ్ళయ్యాక అనగానే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అనగానే ఓ అని ఇలా చూస్తుంది. అందుకని అమ్మవారికి అయ్యవారి పేరుతో కలిపితేనే అంత సంతోషం. అందుకని సమస్త కాలమునందు ఆయననే చేరుకోవడానికి ఆవిడ సంకేతం వహిస్తుంది. నేను కూడా నిన్ను చేరడానికి ప్రయత్నిస్తున్న దాన్ని ఈ జన్మలో, మనుష్య జన్మలో. ఇప్పుడు రుక్మిణీదేవి ఎవరికి ప్రాతినిధ్యం వహించింది? మనందరికీ అమ్మ ప్రాతినిధ్యం వహించింది అని గత జన్మంబుల ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్ వసదే వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జుతులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాదముల్. ఏవి చేస్తే వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధసేవల్ దాన ధర్మాదులన్. ఈశ్వరుడికి చేసేటటువంటి కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. కామ్య కర్మలను ఒకటి ఉంటాయి. అవి ఏదో కోరిక, అయా తిరుపతి వచ్చి తలనీలాలు ఇచ్చేస్తాను, మా అబ్బాయికి ఇంజనీరింగ్లో సీట్ వస్తే చాలు, లేకపోతే ఫలానా కాలేజీలో సీట్ వస్తే చాలు, యూనివర్సిటీలో సీట్ వస్తే చాలు మొక్కుకుంటాడు. తప్పేం కాదు అది. ఎందుచేత అంటే మీరు అడిగాడు ఆర్తి జిజ్ఞాసురర్థార్థి, నన్ను కాకపోతే పిల్లలు ఎవరన్నాడు. కొడుకు చదువుకునేటటువంటి రోజుల్లో నాన్నగారండి నేను ఇంజనీరింగ్ చదువుకుంటూ దాంతో పాటుగా ఎంబీఏకి వెళ్ళాలనుకుంటున్నాను, నన్ను మీరు ఈ సమ్మర్ వెకేషన్లో మీకు కొంచెం బరువు అయినా హైదరాబాద్లో టైమ్ సెంటర్లో పెట్టి నాకు కోచింగ్ ఇప్పిస్తే నేను ఎంబీఏ కూడా చెయ్యాలనుకుంటున్నాను నాన్నగారు, నాకు తెలుసు మీకు కొంచెం కష్టమే, అయినా కొంచెం శ్రమ కోర్చండి, మీ కష్టాన్ని నుంచి మిమ్మల్ని నేను ఉద్ధరిస్తాను అని కొడుకు అన్నాడు అనుకోండి, తండ్రి చాలా సంతోషిస్తాడు, అప్పో సప్పో చేసి పట్టుకెళ్ళి మొత్తం మీద అక్కడ జాయిన్ చేస్తాడు. కొడుకుకి పెద్ద ఇంజనీర్ ఉద్యోగం వచ్చేసి నెలకి డెబ్బై ఐదు వేల రూపాయలు సంపాదించుకుని బ్యాంకులో యాభై లక్షలున్న తర్వాత కూడా, నాన్నగారండి మొన్న మీరు వీఆర్ఎస్ పెట్టేశారట, ఐదు లక్షలు వచ్చేట, గబుక్కుని పాడు చేసేయకండి, ఎందుకైనా మంచిది, కోడల పేరు మీద వేసేయండి, నా పేరు మీద వేసేయండి అన్నాడు అనుకోండి, అసహ్యంగా ఉంటుంది.
ఎప్పుడో ఓసారి ఈశ్వరుణ్ణి కోరిక కోరడం తప్పేం కాదు. కానీ ఇక గుళ్ళోకి ఎందుకు కనపడతాడంటే కోరిక తీరడానికే. వాడు వచ్చాడనుకోండి గుళ్ళోకి కూడా భగవంతుడు అమ్మో వీడు వచ్చాడు, ఆ లక్ష్మి ఏమిటో ఎందుకు వచ్చాడో మళ్ళీ ఏం అడుగుతాడో అన్నట్టు ఉండకూడదు. తండ్రికి కాళ్ళు పట్టడం సహజంగా పట్టాలి. నాన్నగారు నన్ను కన్నవాడు, నన్ను ఇంత పెంచి పెద్ద చేశాడు మహానుభావుడు, ఆయన కాళ్ళు పట్టి పడుకుంటే ఈశ్వరుడికి ఏకాంత సేవ చేసినట్టే అని మీరు కాళ్ళు పట్టి పడుకుంటే ఏదో ఓ రోజున ఉన్న ఇల్లు మీ పేరు మీదే రాస్తారు తండ్రి గారు. అంతేకాని కాళ్ళు పట్టినప్పుడల్లా నాన్నగారండి ఇల్లు మాత్రం మర్చిపోకండి అని రాసేయండి, మళ్ళీ దస్తావేజులు బాండు పేపర్లు దొరకట్లేదండి అంటున్నాడు అనుకోండి, కాళ్ళు పట్టినట్టు ఉండదు, తేళ్లు కుట్టినట్టు ఉంటుంది కదా. అందుకని గత జన్మంబుల ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్. నేను గత జన్మలలో వ్రతములు కానీ, దైవీ సేవ కానీ, బ్రాహ్మణ సేవ కానీ, పెద్దల సేవ కానీ, గోసేవ కానీ ఏ కోరిక లేకుండా కేవలము దీని చేత ఈశ్వరుడు ఆనందించుగాక అని నేను చేసిన దాననైతే ఆ పుణ్యము ఏదైనా ఉంటే నేను ఇవాళ కృష్ణుణ్ణి చెందెదనుగాక. కామ్యము లేకుండా కూడా ఎందుకు మనం చెయ్యాలో పుణ్యాన్ని అమ్మవారు మనకి నిర్దేశనం చేసింది ఈ పద్యంలో. అందుకని వ్రతముల్ దేవగురుద్ది జన్మ బుధ సేవల్ దాన ధర్మాదులన్ గత జన్మంబుల ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణు కంక్షించి చేసి తినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జుతులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. అప్పుడు శిశుపాలుడు అందవు చేదీశుడు అంటుంది. చిత్త ప్రభవము కామము, కామము మనిషిని పాడు చేస్తుంది. ఈ కామము నాశనమైపోవుగాక, నా మనస్సు యందు ఈశ్వరుడు నిలబడుగాక, నేను ఈశ్వరునకే చెందిన దాననగుగాక, ఆయననే పొందెదనుగాక. ఇది ఆవిడ కోరుకున్నది. ఇప్పుడు చెప్పండి, కామంతో రాసిందా, కామ విచ్ఛేదనానికి ఆవిడ రాసిందా? ఇది రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో ఉన్న గొప్పతనం అని ఆవిడంటుంది. అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడని ఇలియో పంకజనాభ శిశుపాల జరాసుతులన్ వధించి భవదీయ శౌర్యమే అంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్ అంటుంది. స్వామి, నాంత నేను ఇక్కడ నా చుట్టూ ఉండేటటువంటి రాక్షసుల్ని పరిమార్చి నేను నీదానను కాలేను. నువ్వేం చెయ్యాలి? నువ్వే రావాలి, వచ్చి నీ సైన్యంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ శత్రువుల్ని నువ్వు చంపాలి, చంపేసి నన్ను నీదానిగా చేసుకోవాలి. అందుకని ఈశ్వర నన్ను నీదానిగా చేసుకో. ఇది శరణాగతి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. అన్ని ధర్మములను విడిచిపెట్టేసి ఈశ్వరా నీవే రక్షకుడవు అని నిలబడిపోయాడు అనుకోండి, ఇది శరణాగతి అంటారు. శరణాగతి ఉత్తర క్షణం ఫలితం ఇచ్చేస్తుంది.